అరే మామ, ఒకసారి బండి ఇవ్వరా, అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళాలి.
అరే కొత్త బండిరా, అందులోనే నీలాంటి వాడికి ఇవ్వాలంటే సరే పెట్రోల్ కొట్టించి పట్టుకెళ్ళు.
అరే మామ, బండి స్కిడ్ అయి పడిపోయాంరా.
పడిపోయారా? ఎక్కడ్రా? ఛా! నీలాంటి వాడికి బండి అవడం నాదిరా బుద్ధి తక్కువ.
బండి అవసరం పడిందిరా, ఒకసారి రాజాని రిక్వెస్ట్ చేద్దామా? అరే మామ, ఈ ఒక్కసారికి బండి ఇవ్వరా, రిక్వెస్ట్ రా.
జీవితాంతం పక్కడి మీద ఆధారపడి బ్రతకడమేరా నీ బ్రతుకు.
అరే మామ ప్లీజ్ రా.
సరే మామ, నా బండి తీసుకెళ్ళరా.
అవునా? అరే మామ, రాముడాలు మళ్ళీ పడ్డారంట్రా.
అవునా? మరి రారా.
చిన్ననాటి నుండి జ్ఞాపకాలతోని కట్టుకున్న వంతెనేమైంది, ఇంతలోనే వాన తాకినట్టు ఈ కాలం.
స్నేహం అంటే నవ్వుల్లో భాగం కావడం కాదు, కష్టాల్లో తోడుగా నిలబడటం.